Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో పూరీకి చపాతీకి రుచిగా ఉండే బంగాళదుంప కర్రీ ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ఇట్లా మనం పొటాటోస్ ఫస్ట్ బాయిల్ చేసుకోవాలి. ఈ బాయిల్ అయిన తర్వాత ఈ తొక్కలు తీసేసేయాలి. పీల్ చేసేసి మెత్తగా మనం పేస్ట్ చేసుకోవాలి. చల్లారిన తర్వాత ఒక బౌల్లో వేసుకొని ఇట్లాగా ఇవి పీల్ చేసేసి చల్లారిన తర్వాత పీల్ చేసేసి ఒక బౌల్లో వేసుకొని చక్కగా మ్యాష్ చేసేయాలి. బాగా మెత్తగా అయిపోవాలి. చిన్న చిన్నవి పీసెస్ ఉండొచ్చు కానీ ఆల్మోస్ట్ మనం మ్యాష్ చేసేయాలి ఇది. ఇప్పుడు ఈ పొటాటో మ్యాష్ చేసింది ఉంది కదండి, ఇందులోనే మనం సాల్ట్ ఒక టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే రెడ్ చిల్లీ పౌడర్ కారం ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. పావు వేసుకున్నా పర్వాలేదు, కొంచెం వేసుకోవాలి. ఎందుకంటే మనం ఇందులో చిల్లీస్ యూస్ చేస్తాం ఎక్కువ కాబట్టి కొంచెం వేసుకోండి, స్కిప్ చేసినా కూడా పర్వాలేదు. ఇప్పుడు ఇందులో కొరియాండర్ పౌడర్, ధనియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే జీలకర్ర పొడి కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఇందులో పసుపు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా ఒకసారి మిక్స్ చేద్దాం. ఇవన్నీ కలిసినట్టుగా ఈ పౌడర్స్ అన్నీ కూడా మనం పొటాటోలో కలిసిపోవాలి. ఇప్పుడు ఇది ఇలా పక్కన ఉంచుకుందాం. మనం ఇలా గ్రీన్ చిల్లీస్ ఒక పది నుంచి పన్నెండు ఇట్లా నిలువుగా కట్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు కూడా నాలుగు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువ కావాలండి ఈ కర్రీ కోసం. ఇప్పుడు ఇట్లాగా ఏదన్నా నాన్ స్టిక్ కానీ ఇట్లా నేను ఐరన్ కడాయి పెడుతున్నాను. వేడి చేసుకొని ఇందులో ఆయిల్ ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే ఈ కర్రీ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది వేడెక్కిన తర్వాత ఇందులో మినపప్పు, ఆవాలు, జీలకర్ర నేను మూడు కలిపి మిక్స్ ఉంచుకుంటానండి ఇప్పుడు కూడా. ఇంకోండి ఇందులో ఒక రెండు టీ స్పూన్స్ వేసుకోవాలి. అలాగే ఇందులో శనగపప్పు కూడా, పచ్చి శనగపప్పు ఒక టీ స్పూన్ వేసుకోవాలి. ఇవి కాసేపు వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఇందులో వేసుకొని కొంతసేపు వేపుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలండి, ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే టేస్ట్ వస్తుంది ఈ కర్రీకి. ఆనియన్స్ ఇట్లాగా పొడవుగానే కట్ చేసుకోవాలి, నిలువుగా, చిన్న పీసెస్లో కట్ చేయకూడదు, ఇట్లాగే ఉండాలి. ఇప్పుడు ఇందులో పచ్చిమిరపకాయ ముక్కలు కూడా ఇగోండి, ఇవి కూడా ఇట్లాగా స్ట్రైట్ కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి రెండు వేసుకొని బాగా కలుపుకుంటూ వేపుకోవాలి.
ఇప్పుడు ఇందులో కరివేపాకు కూడా వేసుకుందాం. ఇవి ఒక రెండు నిమిషాలు ఇట్లా వేగిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టీ స్పూన్ వేసుకొని అది కూడా కలిపి వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అది కూడా కొంచెంసేపు వేసుకొని ఇవి మూడు మొత్తం ఇవన్నీ కూడా వేగిపోవాలి. ఇవి వేగిన తర్వాత మనం రెడీ చేసి ఉంచుకున్న పొటాటో పేస్ట్ ఉంది కదండి, ఇది మొత్తం ఇందులో వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా కలిసేలాగా ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ ఉండాలండి, అడుగు అంటకుండా. ఇవి ఇట్లా ఫైవ్ టు సెవెన్ మినిట్స్, లేదంటే ఇంకొంచెం సేపు రెండు నిమిషాలు ఎక్స్ట్రా అన్నా కలుపుతూ ఉండాలి. అట్లాగా కలుపుతుంటే బాగా మిక్స్ అయిపోయి చక్కగా వేగిపోతుంది. అంతేనండి, రెడీ అయిపోయింది. చాలా ఫాస్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. అసలు పూరికి చపాతీకి చాలా బాగుంటుంది, అన్నంలో కూడా చాలా బాగుంటుందండి. దేంతో అన్నా తినచ్చు. Thank you for watching. Please do like, share and subscribe my channel.